ఎర్ర సముద్రమును దాటిన తరువాత ఇశ్రాయేలీయులు మొదటిగా ఎవరితో యుద్ధము చేశారు? ఆప్షన్ ఏ అమాలేకీయులు, ఆప్షన్ బి కనానీయులు, ఆప్షన్ సి ఫిలిష్తీయులు, ఆప్షన్ డి అమ్మోనీయులు. Right answer is option A అమాలేకీయులు. అమాలేకీయులతో యుద్ధము చేయుము అని మోషే ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి హూరు, ఆప్షన్ సి గెర్షోము, ఆప్షన్ డి యెహోషువ. Right answer is option D యెహోషువతో చెప్పెను. యుద్ధము జరుగుచుండగా కొండ శిఖరమునకు వెళ్ళి దేవుని కర్రను పైకెత్తి పట్టుకొనిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ హూరు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి ఎలియేజరు, ఆప్షన్ డి అహరోను. Right answer is option B మోషే. యెహోవా నిస్సి అని మోషే దేనికి పేరు పెట్టెను? ఆప్షన్ ఏ పర్వతమునకు, ఆప్షన్ బి చెట్టుకు, ఆప్షన్ సి బలిపీఠమునకు, ఆప్షన్ డి ప్రదేశమునకు. Right answer is option C బలిపీఠమునకు. మోషే యొక్క రెండవ కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఎలియేజరు, ఆప్షన్ బి గెర్షోము, ఆప్షన్ సి ఎలియాజరు, ఆప్షన్ డి నాదాబు. Right answer is option A Eleazar. ఇశ్రాయేలీయులు రెఫీదీము నుండి బయలుదేరి ఎక్కడికి వెళ్ళారు? ఆప్షన్ ఏ మిద్యాను దేశము, ఆప్షన్ బి సీనాయి అరణ్యము, ఆప్షన్ సి కనాను దేశము, ఆప్షన్ డి పారాను అరణ్యము.
Right answer is option B, సీనాయి అరణ్యము. దేవుడైన యెహోవా మోషే దగ్గరకు దేనిలో వస్తానని చెప్పెను? ఆప్షన్ ఏ రథములో, ఆప్షన్ బి వెలుగులో, ఆప్షన్ సి మేఘములో, ఆప్షన్ డి వాయువులో. Right answer is option C, మేఘములో వస్తానని చెప్పెను. సీనాయి పర్వతము ముట్టుకొను వారికి ఏ శిక్ష విధింపబడవలెను అని దేవుడు చెప్పెను? ఆప్షన్ ఏ మరణశిక్ష, ఆప్షన్ బి జీవిత ఖైదు, ఆప్షన్ సి బహిష్కరణ, ఆప్షన్ డి కొరడా దెబ్బలు. Right answer is option A, మరణశిక్ష విధింపబడవలెను అని చెప్పెను. యెహోవా సీనాయి పర్వతము మీదికి దేనితో దిగి వచ్చెను? ఆప్షన్ ఏ రథములతో, ఆప్షన్ బి సైన్యముతో, ఆప్షన్ సి దేవదూతలతో, ఆప్షన్ డి అగ్నితో. Right answer is option D, అగ్నితో దిగి వచ్చెను. దేవుడైన యెహోవా ఇచ్చిన 10 ఆజ్ఞలు బైబిల్లో మొదటిగా ఎక్కడ వ్రాయబడి ఉండెను? ఆప్షన్ ఏ ఆదికాండము 28వ అధ్యాయము, ఆప్షన్ బి నిర్గమకాండము 20వ అధ్యాయము, ఆప్షన్ సి లేవియకాండము 19వ అధ్యాయము, ఆప్షన్ డి సంఖ్యాకాండము 14వ అధ్యాయము. Right answer is option B, నిర్గమకాండము 20 అధ్యాయంలో వ్రాయబడి ఉండెను. దేవునిని ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొను వారిని ఆయన ఎన్ని తరముల వరకు కరుణించువాడై ఉన్నారు? ఆప్షన్ ఏ 10 తరములు, ఆప్షన్ బి 100 తరములు, ఆప్షన్ సి 1000 తరములు, ఆప్షన్ డి 400 తరములు. Right answer is option C, 1000 తరముల వరకు కరుణించువాడై ఉన్నారు. 10 ఆజ్ఞలలో నీ దేవుడైన యెహోవాను నేనే అనునది ఎన్నవ ఆజ్ఞ? ఆప్షన్ ఏ మూడవది, ఆప్షన్ బి ఒకటవది, ఆప్షన్ సి ఐదవది, ఆప్షన్ డి ఏడవది.
Right answer is option B ఒకటవది. 10 ఆజ్ఞలలో ఏడవ ఆజ్ఞ ఏమిటి? ఆప్షన్ ఏ వ్యభిచారము చేయకూడదు. ఆప్షన్ బి దొంగతనము చేయకూడదు. ఆప్షన్ సి నరహత్య చేయకూడదు. ఆప్షన్ డి అబద్ధము చెప్పకూడదు. Right answer is option A వ్యభిచారము చేయకూడదు. విశ్రాంతి దినము అనగా ఏ రోజు? ఆప్షన్ ఏ ఆదివారము, ఆప్షన్ బి శుక్రవారము, ఆప్షన్ సి గురువారము, ఆప్షన్ డి శనివారము. Right answer is option D శనివారము. 10 ఆజ్ఞలలో నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అనునది ఎన్నవ ఆజ్ఞగా వ్రాయబడి ఉండెను? ఆప్షన్ ఏ ఒకటవది, ఆప్షన్ బి మూడవది, ఆప్షన్ సి ఐదవది, ఆప్షన్ డి ఏడవది. Right answer is option C ఐదవదిగా వ్రాయబడి ఉండెను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.